ఏదైతే తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం ఆ రోజు జరిగిందో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మన సభ్యత్వ నమోదు కార్యక్రమం అనేది ఎవ్రీ టూ ఇయర్స్ కామన్ గా జరుగుతుంది. కానీ ఎప్పుడూ కూడా లక్ష దాటిన సందర్భం అనేదో లక్ష అనేదో మన ఊహ కానీ మన కల్లో కానీ లేదు. అలాంటిది ఈ రోజు మనము అది సాధించినామంటే దీనికి చాలా గొప్పతనం. అది శ్రీతుల సుగవా సుబ్రహ్మణ్యం గాని మిగిలిన నాయకులు ఎవరైనా కానీ అందరూ కోఆపరేట్ చేయబట్టే ఇదంతా కూడా జరిగింది. ఇది ఒక చరిత్ర. అనుకోని పరిస్థితుల్లో కొంతమంది చేసిన మోసం వల్ల రకరకాల కారణాల వల్ల మనం ఓడిపోయినాం. ముప్పై వేల మెజార్టీతో గెలిచాల్సిన రాజంపేట ఓడిపోయినాం. కానీ కొన్ని కారణాల వల్ల లేదా ఓడిపోతే వేరేగా ఉంటుందనే కోరిక కోరికల వల్ల ఏదో కూడా నష్టం జరిగింది. అయినప్పటికీ కూడా సభ్యత్వ నమోదుతో మన పేరు మళ్ళా రాజంపేట పేరు చిరస్థాయికి నిలబడేటట్టు నిన్న ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి చేతనే ఉచ్చరించే క్షణాన్ని మనం గమనించినాం. అదే రికార్డు అట్లే ఉంటే రేపు ఖచ్చితంగా మనకి ఇంపార్టెన్స్ ఇవ్వాల్సిందే.
అదే ఆ సైడ్ డోర్ ఉంటుంది చూడు, లోపలికి హాల్ డైరెక్ట్
ఇంపార్టెన్స్ ఇచ్చి ఖచ్చితంగా మన కోరికలు మనకి ఏవైతే ఉన్నాయో రాజంపేట పట్టణాన్ని అభివృద్ధి కానీ ప్లస్ అన్నమయ్య డ్యామ్ నిర్మించాలని లేదా మిగిలిన ఉద్యానవన పంటలకు పరిశ్రమలు కావాలని ఇవన్నీ కూడా ఖచ్చితంగా మనం నెరవేర్చుకోగలుగుతాం.
లాక్ చేయలేం లేదా? అది కాదు, అది కాదు, ఇటు లోపలికి హాల్ లైట్ వస్తుంది. అదే
కాబట్టి ఈ సభ్యత్వ నమోదులో మన తన వర్గాలు గ్రూపులకు అతీతంగా అందరూ కృషి చేయాలి. ఇది ఎవరి ఆస్తి ఎవరు ఎత్తుకోవడం లేదు. ఎవరు ఎంత కృషి చేసినా లాస్ట్ పార్టీ టికెట్ అధిష్టానం ఎవరికి ఇస్తే వాళ్ళకే చేయాల్సి వస్తుంది. కాబట్టి ప్లస్ వాళ్లే తర్వాత కూడా ఇన్ఛార్జ్ గా ఉంటున్నారు కాబట్టి అనాదిగా మనం చూస్తున్నాం. కాబట్టి మనసులో ఏ పొరపచ్చాలు లేకుండా ఇంకా కూడా కొంతమంది మాట్లాడతారు మాకు పర్టికులర్ గా ఫోన్ చేయలేదు, ఆ పాయింట్ వదిలేయండి. మనం ఎలక్షన్ ముందు అందరం కూడా కలిసిమెలిసి పరిగెత్తామని చేస్తా ఉన్నాం. ఇప్పుడు మాత్రమే ఆ పాయింట్ వచ్చింది కాబట్టి దాన్ని వదిలేసి కలిసిమెలిసి సభ్యత్వాన్ని పెంచుకొని జరిగిన నష్టాన్ని కూడా పూడ్చుకోవడానికి ప్రయత్నిద్దామని సందర్భంగా తెలియజేసుకుంటూ అందరికీ నేనైతే ఇప్పుడు సాయంత్రం నుంచి అన్ని గ్రూపులకు అన్ని అందరికీ మన వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు గుర్తొచ్చిన ప్రతి ఒక్కరికి ఫోన్ వాళ్ళు అందరూ ఇక్కడ చేశాం, అది మీకు తెలియజేస్తున్నాం సోదరులారా. ఈ సందర్భంగా లక్ష దాటిన సందర్భంగా మనమందరము ఆనందంతో ఒకసారి ఈ పటాకులు కాల్చడం కానీ స్వీట్లు కొనుక్కోవడం కానీ చేస్తున్నాం కాబట్టి స్వీట్లు చేయవలసిందిగా కోరుకుంటున్నాం.
పన్నెండు.